అవినీతే సిగ్గుపడేలా కూటమి ప్రభుత్వం అవినీతికి పాల్పడుతోందని వైఎస్సార్సీపీ మహిళా అధ్యక్షురాలు, ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి ధ్వజమెత్తారు. మహిళలకు ఇచ్చిన ఏ ఒక్క హామీని అమలు చేయకుండా వారిని కూటమి ప్రభుత్వం మోసం చేసిందని మండిపడ్డారు. ఇప్పుడు కొత్తగా కుట్టు మిషన్ల స్కామ్ చేస్తున్నారన్నారు. అన్ని వర్గాల మహిళలను మోసం చేస్తున్నారు. అప్పుల్లోనే కాదు అవినీతిలోనూ రికార్డు సృష్టించారు. బాబు ష్యూరిటీ అవినీతి గ్యారంటీగా మారిపోయింది. ఎన్డీయే అంటే నారా దోపిడీ అలయెన్స్గా మారింది. మహిళా మంత్రిగా ఉన్న శాఖలో అవినీతి జరగడం దారుణం. కొద్ది రోజులుగా ఈ కుంభకోణంపై ఆరోపణలు చేస్తుంటే ప్రభుత్వం ఎందుకు నోరు మెదపడం లేదు? జగన్ హయాంలో ఇళ్ల పట్టాల దగ్గర్నుంచి అనేక పథకాలను మహిళల కోసం తెచ్చారు. కాపు మహిళల కోసం జగన్ కాపు నేస్తం తెచ్చారు. చంద్రబాబు కాపు మహిళలకు ఏమి చేశారు? ఇసుక, మట్టి, మద్యం, అమరావతి నిర్మాణాలు, ఉరసా భూములు ఇలా ప్రతి దానిలోనూ స్కామ్ చేస్తున్నారు. కుట్టుమిషన్ల స్కీమ్ని కమీషన్ల స్కామ్గా మార్చారు. రూపాయలు 7,300 వేల ఖర్చయ్యే దానికి రూపాయలు 23,000 ఖర్చు ఎందుకు పెడుతున్నారు? రూపాయలు 101,157 కోట్లు దోచుకునేందుకు ప్లాన్ చేస్తున్నారు. మొబిలైజేషన్ అడ్వాన్సుల ద్వారా ఇచ్చిన అవినీతికి రెడీ చేశారు. L1కి 5% వర్క్ ఇచ్చి L2కు, L3 కాంట్రాక్టుకి 90% వర్క్ ఇవ్వడం వెనుకే కుట్ర ఉంది. దీనిపై ఏసీబీ కేసు నమోదు చేసి విచారణ జరపాలి. వెంటనే టెండర్లను రద్దు చేయాలి. లేకపోతే వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ఈ కార్యక్రమాన్ని అడ్డుకుంటుంది. దీనిపై పెద్ద ఎత్తున పోరాటం చేస్తాం వరుదు కళ్యాణి హెచ్చరించింది.